టాప్ 5 తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను పావని. ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan రేపు ఉదయం 10:30 కొండగట్టుకు రానున్నారు. 30.19 కోట్ల రూపాయల టీటీడీ నిధులతో చేపట్టే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. ఆయనతో పాటు TTD chairman BR Naidu, AP శాసన మండలి విప్ హరిప్రసాద్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కార్యక్రమంలో పాల్గొననున్నారు. అనంతరం కొడిమ్యాలలోని ఓ రిసార్ట్లో తెలంగాణ జనసేన నేతలతో పవన్ సమావేశం కానున్నారు. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ శాసనసభకు హాజరు కారని తేలిపోయింది. పాలమూరు ప్రాజెక్టు, కృష్ణా జలాలపై ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన కేసీఆర్ తొలి రోజు సభలో 3 నిమిషాలు మాత్రమే ఉన్నారు. ఇవాళ రెండో రోజు సమావేశానికి హాజరు కాలేదు. మరోవైపు ప్రస్తుత సమావేశాలను బహిష్కరిస్తున్నట్లు బీఆర్ఎస్ కూడా ప్రకటించడంతో ఇక రారనేది స్పష్టమైంది. కాగా కేసీఆర్ సభకు వస్తారని భావించి కాంగ్రెస్ సిద్ధమైంది. ఆయన సభకు రాకపోవడాన్ని సీఎం రేవంత్ తప్పుబట్టారు. ఇక హాల్ టికెట్లను విద్యార్థుల పేరెంట్స్ వాట్సాప్ కు పంపాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. ఫిబ్రవరి 25 నుంచి ఎగ్జామ్స్ జరగనుండగా 45 రోజుల ముందే వాట్సాప్ కు లింక్ పంపుతామని, దీంతో వాటిలో తప్పులేమైనా ఉంటే గుర్తించే వీలుంటుందని పేర్కొంది. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ తమ SSC roll number, date of birth, second year విద్యార్థులు first year hall ticket number, date of birth enter చేసి డౌన్లోడ్ చేసుకోవాలని తెలిపింది. అసెంబ్లీలో మూసీ ప్రక్షాళనపై చర్చ సందర్భంగా స్పీకర్ పక్షపాత వైఖరి చూపించారని హరీష్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ సభ్యులు మాట్లాడుతుంటే పలుమార్లు మైక్ కట్ చేశారని, సీఎంపై విమర్శలు చేస్తే మైక్ ఇవ్వనని చెప్పడం సమంజసం కాదన్నారు. తమకు మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ సభ్యులు బాయ్కట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన, సీఎం రేవంత్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. హైదరాబాద్ నాంపల్లి మైదానంలో ఎగ్జిబిషన్ ప్రారంభం కావడంతో ఎగ్జిబిషన్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపులు ఉంటాయి. ఫిబ్రవరి 15 వరకు వాహనాలను మళ్లించనున్నట్లు పోలీస్ కమిషనర్ సజ్జనార్ తెలిపారు. MJ market, BGR circle, Alaska junction, city college ప్రాంతాల్లో వాహనాలను మళ్లించనున్నట్లు వివరించారు. సాయంత్రం 4 గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఈ డైవర్షన్స్ ఉంటాయన్నారు. ఇది వాళ్టి టాప్ 5 తెలంగాణ న్యూస్. రేపటి టాప్ 5 తెలంగాణ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం.